ట్వంటీ ఫైవ్లో ఏపీ EAMCET గురించి చాలామంది వీడియోస్ అడుగుతున్నారు, అన్న నాకు ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది అని చెప్పి. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. ఇది ఒక ఎక్స్పెక్టెడ్ మాత్రమే, ఒక టూ టు ఫైవ్ పర్సెంట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది ఆఫ్టర్ రిజల్ట్స్ తర్వాత, మైండ్లో పెట్టుకోండి. సో ఇవైతే ఎగ్జాక్ట్గా వస్తాయని నేను చెప్పట్లేదు, బాగా గుర్తుపెట్టుకోండి, కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు అంతే. ఇక్కడ మనం ఫస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి వన్ సిక్స్టీ మధ్యలో వచ్చిన మార్కులకి ఒకటి నుంచి థౌజండ్ లోపల అయితే ర్యాంక్ వస్తుంది. వన్ ఫార్టీ నుంచి వన్ ఫార్టీ నైన్ వరకు వచ్చిన మార్క్స్కి వన్ నాట్ వన్ నుంచి పదహైదు వందల మధ్యలో వస్తుందన్నమాట ర్యాంకు. అలాగే వన్ థర్టీ నుంచి వన్ థర్టీ నైన్ వచ్చిన మార్కులకి పదహైదు వందల నుంచి రెండు వేల మధ్యలో అయితే వస్తుంది. ఒకటి నూట ఇరవై నుంచి నూట ఇరవై తొమ్మిది వరకు మార్కులు వచ్చిన వాళ్ళకి రెండు వేల ఒకటి నాలుగు వేల మధ్యలో ర్యాంక్ అయితే వస్తుంది. అలాగే నూట పది నుంచి నూట పంతొమ్మిది మార్కులు వచ్చిన వాళ్ళకి నాలుగు వేల ఒకటి నుండి ఆరు వేల మధ్యలో అయితే వస్తుంది. అలాగే వంద నుంచి నూట తొమ్మిది మార్కులు వచ్చిన వాళ్ళకి ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు అయితే వస్తుందన్నమాట. తర్వాత వచ్చేటప్పటికి నైన్టీన్ నుంచి నైంటీ నైన్ మధ్యలో వచ్చిన వాళ్ళకి ఎనిమిది వేల నుండి పదివేల వరకు అయితే ర్యాంక్ వస్తుంది. అలాగే మనకి ఎయిటీ నుండి ఎయిటీ నైన్ మధ్యలో వచ్చిన వాళ్ళకి పదివేల నుండి పదహైదు వేల మధ్యలో ర్యాంక్ అయితే వస్తుంది. అలాగే డెబ్బై నుంచి డెబ్బై తొమ్మిది మధ్యలో వచ్చిన మార్కులకి పదహైదు వేల డెబ్బై పదహైదు వేల నుంచి రెండు వేల మధ్యలో అయితే ర్యాంక్ వస్తుంది అనమాట. అరవై నుంచి అరవై తొమ్మిది వరకు వచ్చిన మార్కులకి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో వస్తుంది. యాభై నుంచి యాభై తొమ్మిది మధ్యలో వచ్చిన మార్కులకి ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల దాకా అయితే వస్తుంది. నలభై నుంచి నలభై తొమ్మిది మార్కులు వచ్చిన వాళ్ళకి ముప్పై వేల నల లే ముప్పై వేలు కానీ నలభై వేలు కానీ మధ్యలో వస్తుంది. బిలో ఫార్టీ వచ్చిన వాళ్ళకి నలభై వేలు అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఒక ఫైవ్ టెన్ థౌసండ్ అయితే డిఫరెన్స్ అయితే వేరియేషన్స్ అయితే అవుతూ ఉంటాయి. సో అవి బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరూ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోవద్దు.